ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నిరాదరణకు గురైన ఆదిలాబాద్లోని రైల్వే వంతెనల ఏర్పాటు స్వరాష్ట్రంలోనూ పట్టాలెక్కడం లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి నిధులు విడుదల కాకపోవడంతో గుత్తేదారు పనులు చేయడం లేదు. పట్టణం మధ్య నుంచి రైళ్ల రాకపోకల కోసం రోజుకు ముప్పై నుంచి నలభై సార్లు గేట్లు వేస్తుండటంతో సాధారణ ప్రజానీకం, వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు.
నిజాం కాలంలో రైల్వే లైన్ ప్రారంభం నుంచే ఆదిలాబాద్ పట్టణంలోని సంజయ్ నగర్ కాలనీ సహా తాంసీ బస్టాండ్ ప్రాంతాల్లో వంతెనలు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తోంది. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డాక సంజయ్ నగర్, తాంసీ బస్టాండ్ ప్రాంతంలో వంతెనల నిర్మాణం కోసం కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యం కింద తొంభై ఏడు కోట్ల ఇరవై లక్షల నిధులకు మంజూరు లభించింది. రాష్ట్ర ప్రభుత్వ వాటా యాభై ఏడు కోట్ల డెబ్బై ఒక్క లక్షల రూపాయలు, కేంద్ర ప్రభుత్వ వాటా ముప్పై తొమ్మిది కోట్ల నలభై తొమ్మిది లక్షలతో చేపట్టే పనుల స్థాపనకు రెండు వేల ఇరవై మూడు మే నాలుగో తేదీన రాజకీయాలకు అతీతంగా అప్పటి బీజేపీ, బీఆర్ఎస్కు చెందిన ఎంపీ, ఎమ్మెల్యేలు భూమి పూజ చేయడంతో స్థానికంగా హర్షం వ్యక్తమైంది. Are and B శాఖ నోడల్ ఏజెన్సీగా హైదరాబాద్కు చెందిన తనిష్క్ కన్స్ట్రక్షన్ కంపెనీ పనులు దక్కించుకుంది. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నాటికి పూర్తి చేయాల్సి ఉండగా భూ నిర్వాసితులకు చెల్లించాల్సిన ఇరవై ఏడు కోట్ల రూపాయల పరిహారం ప్రభుత్వాలు విడుదల చేయకపోవడంతో పనులకు అవరోధం ఏర్పడింది. ఇప్పటికీ పరిహారంతో సంబంధం లేని ప్రైవేటు స్థలాల్లో గుత్తేదారు పిల్లర్లు వేసి కొంతవరకు ఫ్లైఓవర్ పనులు చేపట్టినప్పటికీ మిగిలిన పనులేమీ మొదలు పెట్టలేదు. చేసిన పనులకు సైతం నాలుగు కోట్ల రూపాయల వరకు బిల్లు పెండింగ్లో ఉన్నందున గుత్తేదారు పనులను అర్ధాంతరంగా ఆపేయటం స్థానికులను ఆందోళనకు గురిచేస్తోంది.
ఆదిలాబాద్ పట్టణంలో రెండు రైల్వే గేట్లు ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు చివరి నాటికి ఆ రోజున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే గారు, బీజేపీ ఎంపీ ఈ ఫ్లైఓవర్ కు నిర్మాణానికి పూజలు చేసిండ్రు. ప్రభుత్వాలు మారిపోయినాయి. అంటే ప్రభుత్వాలు మారుతున్నా కూడా జిల్లా ప్రజల సమస్యలు ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్న చందంగా ఉంటున్న పరిస్థితి ఉన్నది.
मेरा घर जा रहा, अभी मेरे को इतना परेशानी है, अभी तक के वो पैसा कुछ भी नहीं मिला। अपने पैसा क्या मिलता नहीं मिलता, ब्रिज का तो काम अभी तक नहीं हो रहा, दो साल से परेशान है हम। इसके लिए गवर्नमेंट से निवेदन ये कर रहा हूँ, मेरे जल्द से जल्द कहीं जगह बता दीजिए, पैसे दे दीजिए, इससे ज्यादा कुछ बोल नहीं सकता मैं। घर गया तो नहीं रह सकते, घर के लिए तो अब जगह भी होना, पैसा भी होना, अभी तक कुछ मिला नहीं। धीमा धीमा काम चल रहा है, स्पीड तो नहीं चल रहा, पटरिया के आगे तो नहीं पहुंचे अपन।
హాస్పిటల్లకు చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. బాగా స్లో నడుస్తుంది ఈ బ్రిడ్జి వల్ల, బాగా కష్టం అవుతుంది. ఇప్పుడు వర్షాకాలం వస్తుంది, దానివల్ల ఇంకా ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది. ఆ పట్టణంలో సగం జనాభా ఇటే ఉంటది. చిన్న విషయం కన్నా పెద్దవాని కన్నా ఇదే రూట్, ఇదే పని ఉన్నది దీనికి.
ప్రభుత్వం అధికారులు స్పందించి భూ నిర్వాసితులకు పరిహారం చెల్లించి నిర్మాణ పనులు త్వరగా పూర్తి చేయాలని స్థానికులు కోరుతున్నారు.